దుబాయ్ గురించి ఈ విషయాలు మీకు తెలుసా? ప్రపంచంలోనే ఎతైన భవనం బుర్జ్ ఖలీఫా 164 అంతస్తులలో ఉంది. దుబాయ్లో క్రైమ్ రేటు చాలా తక్కువ. దుబాయ్లో రోబోట్ నడిపే ఒంటెల పోటీలు జరుగుతాయి. దుబాయ్ పోలీస్ వాహనాలలో ఖరీదైన లాంబోర్గిని, ఫెరారీ, బెంట్లే ఉంటాయి. దుబాయ్లో పిన్ కోడ్ పద్ధతి లేదు. ప్రతి బిల్డింగ్కి ప్రత్యేకమైన నంబర్స్ ఇవ్వడం జరుగుతుంది. అతి పెద్దదైన ఇండోర్ మాల్, ఆక్వేరియం, హోటల్స్ ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ బంగారాన్ని తీసుకోవడానికి ప్రత్యేకమైన ఏటీఎం ఉన్నాయి. ఇక్కడ కడుతున్న దుబాయ్ ల్యాండ్ అనేది డిస్నీ వరల్డ్ కంటే రెట్టింపు పరిమాణంలో ఉంటుంది. దుబాయ్లో పండుగల సందర్భంగా లగ్జరీ కార్లతో పరేడ్ చేస్తారు. ఎయిర్ కండిషన్ ఉన్న బస్సు స్టాప్ ఎప్పుడైనా చూసారా? ఇక్కడ చీతా, పులి వంటి అడవి జంతువులను ఇళ్లలో పెంచుకుంటారు. ఈ వీడియోని షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.